హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా తొలి విడతల డబ్బులు అయితే మనకైతే రేపు సోమవారం రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఈ వారంలో వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వచ్చింది అనే విషయాలు అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే మన చాలామంది రైతన్నలు ఏమంటున్నారంటే రైతు భరోసా మాకు రాలేదు, మాకు రాదేమో అని చాలామంది అడుగుతున్నారండి. అసలు రైతు భరోసా ఏ విధంగా అయితే ఇస్తున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, రేపు పొద్దున వచ్చేసి ఎన్ని గంటలకైతే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనం ఒక్కొక్కటి ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు వచ్చేసి రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో ఏ రోజు వచ్చినా ఏ టైంలో వస్తుందో అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని గతం నుంచి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొన్న ఏదైతే ఇరవై ఆరో తారీఖు అయితే ఉందో జనవరి, సో అప్పటి నుంచి వచ్చేసి రైతు భరోసా పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. దాదాపు సంవత్సరం అయింది మనకైతే అధికారంలో వచ్చి. సో సంవత్సరం తర్వాత అయినా సరే ఒక పంటకి ఇస్తారా, రెండు పంటలు ఇస్తారా అంటే ఒకే పంటకి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఆరు వేల రూపాయలు కూడా మన తెలంగాణలో అందరికైతే రావట్లే. ముందుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన విధంగా కాకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకైతే గ్రామాల వారికి వచ్చేసి విడుదలైతే చేయడం అయితే జరిగిందండి. ఈ జిల్లాలో వచ్చేసి ఇన్ని గ్రామాలని మనకైతే ముందుగానే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు కరీంనగర్ కానీ, రంగారెడ్డి కానీ, ఇటు ఖమ్మం కానీ, మళ్ళీ దాంతోపాటు భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ఇటు చూసుకుంటే వరంగల్, మనకి ఇటు జయశంకర్ భూపాలపల్లి ఆ జిల్లాలో ఉన్న రైతులకైతే రేపటి రోజున నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి హామీ ఇచ్చిన విధంగానే. మరి కొన్ని జిల్లాలకైతే ఆల్రెడీ డబ్బులు అయితే వచ్చాయి, మీ జిల్లాలో అయితే రాలేదని చాలామంది అంటున్నారు కాబట్టి. అలాగే మనకైతే లీస్ట్ విధంగా చూసుకున్నా సరే ఈ జిల్లాలో అయితే పేర్లు అయితే ఉన్నాయి రైతులకి. నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే ఇప్పుడైతే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మనకైతే నాలుగు ఎకరాలలోకి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి కొంచెం వేచి ఉండండి. నాలుగు కంటే పైన ఉన్న వాళ్ళకి మాత్రం ఈ వారంలో అయితే వచ్చే అవకాశం అయితే లేదండి, తర్వాత వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే ఇస్తారు. దాదాపు ఇప్పటికే చూసుకుంటే మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతులు అయితే ఉంటారు. దాంట్లో వచ్చేసి పద్దెనిమిది లక్షల మంది రైతులకైతే ఒక వారంలో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఒక మూడు వారాల్లో మనకైతే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే ఇచ్చే విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కనిపిస్తుందండి. రేపు పొద్దున మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ దయచేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.